సామాజిక న్యాయం ప్రకారం గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ సీటు వైసీపీ పద్మశాలికే ఇవ్వాలని కోసానం శ్రీనివాసరావు అన్నారు. పద్మశాలి కోటాలో గంజి చిరంజీవి పదవి పొందడానికి అర్హుడు కాదన్నారు. ఇక గంజి చిరంజీవిని తక్షణం ఇన్ఛార్జి పదవి నుండి తొలగించి పద్మశాలీల ఆత్మగౌరవం కాపాడాలని డిమాండ్ చేశారు. ఇక మంగళగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం తనకు ఇవ్వాలని కోరారు. అవినీతి ముద్రపడినటువంటి గంజి చిరంజీవికి నారా లోకేష్ని ఓడించే సత్తా లేదని చెప్పారు. ఇక నియోజకవర్గం ప్రజలు గంజి చిరంజీవిని టీడీపీ కోవర్టుగా భావిస్తున్నారని తెలిపారు.
వైసీపీ పార్టీకి స్పష్టమైన బలం ఉందండి. టీడీపీ కన్నా కూడా అన్ని విధాలా కూడా వైసీపీ పార్టీ మెరుగ్గా ఉంది. అయితే గంజి చిరంజీవికి సీట్ ఇచ్చిన ఇక్కడ ఇన్ఛార్జికి ఇచ్చిన తర్వాత మాత్రమే పార్టీలో స్తబ్దత ఏర్పడింది. కాబట్టి పార్టీలో ఇన్ఛార్జిని మార్చి నా పోటీ వ్యక్తులకి, అంటే నాకు కనుక సీట్ ఇచ్చే పక్షంలో పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు మొత్తాన్ని కూడా నేను తిరిగి తీసుకురాగలను. తప్పనిసరిగా వైసీపీ ఇక్కడ 20 నుండి 25 వేల మెజారిటీ, నేను లక్ష మెజారిటీ నేను చెప్పను. ఇప్పుడు చిరంజీవి రాగానే లోకేష్ గారు నేను లక్ష మెజారిటీ గెలుస్తానని చెప్పేసి ఆయన ప్రకటించుకున్నాడు. అది ఆ విధంగా నేను చెప్పటంలా. స్పష్టంగా నాకున్నటువంటి బలం కానీ పార్టీకి ఉన్నటువంటి బలాన్ని కానీ బేరీ చేసుకుని స్పష్టంగా 20 నుండి 25 వేల మెజారిటీతో నేనైతే తప్పనిసరిగా లోకేష్ గారి మీద గెలవగలుగుతాను.
అంటే అభ్యర్థిత్వాన్ని ఏమైనా పెట్టారా మీ సీఎం?
పెట్టామండి అభ్యర్థిత్వానికి నేను దరఖాస్తు చేస్తున్నాను.
రిప్లై ఇచ్చిందా?
రిప్లై కాదండి, నా ఐప్యాక్ ఇచ్చారు నా యొక్క దరఖాస్తుని, విజయసాయి రెడ్డి గారు ఇచ్చారు. వాళ్ళు ప్రస్తుతం నా కాంటాక్ట్లోనే ఉన్నారు, పరిశీలనలో ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. కాబట్టి నాకు 100% సీటు వస్తుందని ఆశిస్తున్నాను. ఇవ్వాల్సిన బాధ్యత కూడా పార్టీ పైన ఉందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.